స్వామి దేవతా సన్నిధౌ నూతన పదవీ స్వీకార పూజనాఖ్య కర్మణి కరిష్యే. తదనంతరం నిర్విఘ్నతా ప్రారంభ పరిసమాపసిద్ధ్యర్థం శ్రీమన్మహాగణాధిపతి స్మరణం కరిష్యే. తదంగ కలశారాధనం చ కరిష్యే. కలశస్య ముఖే విష్ణో గండే తత్రాసమాశ్రితః ఉదరే తత్రాస్థితో బ్రహ్మమాధ్యే మాతృగణాశ్రితా కుఖ్యాతో సాగరా సర్వే సప్తద్వీపాసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ గంగైచ సప్తా సర్వే కలశాం సమాశ్రితః హస్తేనాచార్యాన్ గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంకరీశనం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపయేశం. చేతి పెట్టండి తండ్రి. చేతి. గంగే చమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితః. ప్రోక్ష దైవం ఆత్మానాం సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తదంగత్వేన నిర్విఘ్న పరిసమాపసిద్ధ్యర్థం శ్రీమన్మహాగణాధిపతి స్మరణం కరిష్యే. మనసులో గణపతికి దండం పెట్టుకోండి. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనుశృణ్వన్నోదివే సీదసాదనం. శ్రీమన్మహాగణాధిపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. విఘ్నేశ్వర దేవతాభ్యో నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. నీళ్ళు తీసుకొని ఫోటో దగ్గర. వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ.
చేయించబోతున్నారు. సందర్భంగా ప్రతి ఒక్కరికి, అందరికీ, ఎన్నికైన సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొదటగా గ్రామ సర్పంచ్ శ్రీమతి ఇట్టం వనితా జీవన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. పంచాయతీ సర్పంచ్నైన శ్రీమతి ఇట్టం వనిత జీవన్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన శ్రీమతి ఇట్టం వనిత జీవన్ శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
నెక్స్ట్ ఉప సర్పంచ్ గారు. కంగ్రాచులేషన్స్. ఉప సర్పంచ్ గారు. సభ్యుడనైన
సభ్యుడనైన
కట్లపల్లి ముత్తన్న అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున ప్రమాణం చేయుచున్నాను.
కట్లపల్లి ముత్తన్న అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున ప్రమాణం చేయుచున్నాను.
దీని మీద కూర్చో.